శ్రీ శివాయ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. పరమాచార్య స్వామి వారి భక్తులలో ఒకరైనటువంటి శ్రీ కె చంద్రశేఖర ఘనాపాటి గారు వారి జీవితంలో జరిగినటువంటి పరమాచార్య స్వామి వారి గొప్ప లీలను ఈ విధంగా వివరించారు. పరమాచార్య స్వామి వారు సాక్షాత్తు దైవస్వరూపులు. కలియుగంలో వైదిక ధర్మాన్ని నిలబెట్టడానికి వచ్చిన అపర శంకరావతారులు. మా తండ్రి గారికి పరమాచార్య స్వామివారు తప్ప వేరే దైవము లేదు. స్వామివారి ఉపదేశం విని మా నాన్నగారు మా ముగ్గురు అన్నదమ్ములను వేదసేవకే వినియోగించారు. వేద పండితుడైన యువకునికే మా చెల్లిని ఇచ్చి కన్యాదానం చేశారు. నేను వేద పాఠశాలలో విద్యార్థిగా ఉన్నప్పుడు 2-3 రోజులు వరుసగా సెలవులు వస్తే మా గురువుగారు మమ్మల్ని మహాస్వామివారి వద్దకు స్వామివారి సమక్షంలో వేదం చెప్పండి అని పంపేవారు. అప్పుడు మహాస్వామివారు మా ఆహార విహారాదుల గురించి అన్ని విషయాలు అడిగేవారు. ఆంధ్రదేశ పర్యటనప్పుడు నేను స్వామివారితో పాటు కార్వేటి నగరం, బుక్క, రామగిరిలో ఉన్నాను. స్వామివారు నన్ను అనుగ్రహించి బ్రహ్మశ్రీ గోదా మంత్రాలయం వద్దకు పంపారు. కొన్ని రోజుల తర్వాత నేను తిరుపతిలో వేదపారాయణదార్ ఉద్యోగానికి ఆర్జీ పెడితే మహాస్వామివారి అనుగ్రహం వల్ల ఆ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాను. మహాస్వామివారి అనుమతితో ఉద్యోగానికి వెళ్దామని స్వామివారి ఆశీస్సులు పొందడానికి స్వామివారి వద్దకు వెళ్ళాను. నేనింకా ఏ విషయం చెప్పకముందే ఊహించని రీతిలో స్వామివారు వెళ్ళమని అనుజ్ఞ ఇచ్చారు. నాకు స్వామివారు ఆశీస్సులు అందజేస్తూ నా చేతిలో ఒక కమలం పెట్టారు. ప్రేమతో వారు నాతో, శాస్త్రాన్ని ఉల్లంఘించకుండా నీ కర్తవ్యం నిర్వర్తించు. ఒకవేళ శాస్త్రాన్ని ధిక్కరించవలసిన పరిస్థితి వస్తే ఉద్యోగం వదిలేసి నా వద్దకురా, నీ బాధ్యత నేను తీసుకుంటాను అని అన్నారు. ఆ మాటలు విన్న తర్వాత నేను పరమ సంతోషంతో ఉద్యోగంలో చేరాను. చిన్న కాంచీపురంలోని మహాస్వామివారి వేద పాఠశాలలో నేను వేదం నేర్చుకున్నాను. అక్కడ నేను విద్యార్థిగా ఉన్నప్పుడు మాకు భోజన సదుపాయాలు అంతగా ఉండేవి కావు. కనుక స్వామివారు భక్తులను ప్రతీ నెల తమ జన్మ నక్షత్రం రోజున ఏవైనా మధుర పదార్థాలు, తినుబండారాలు తయారు చేసి వారికి చూపించి వేద పాఠశాలలో ఇమ్మని చెప్పారు. భక్తులు అలాగే చేసేవారు. భోజన సదుపాయాలు సరిగ్గా లేకపోయినా ఆ పదార్థాలు మాకు చాలా ఊరటనిచ్చేవి. మేము మహాస్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడల్లా స్వామివారు మమ్మల్ని ప్రేమపూరిత మాటలతో అడిగేవారు, ఈరోజు తినుబండారాలను ఎవరు తీసుకుని వచ్చారు అని, మరియు ఫలానా వారు మీకు ఈరోజు మధుర పదార్థాలు తెచ్చారా అని ఎంతో ప్రేమతో అడిగేవారు. దాన్ని తలుచుకోవడం ఇప్పటికీ ఒక గొప్ప మధురానుభూతిని కలిగిస్తుంది.
పరమాచార్య స్వామివారి కటాక్షం పొందాలంటే విశేషంగా ఏమీ చేయనక్కర్లేదు. వేదం పఠిస్తే పరమాచార్య స్వామివారు వారంతట వారే వచ్చి మనల్ని అనుగ్రహిస్తారు. దేవతలు మంత్రం యొక్క ఆధీనంలో ఉంటారు అన్నట్టుగా మనం వేదపారాయణ మొదలు పెట్టగానే వారే స్వతహాగా మనం కూర్చున్న చోటికి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.